Started avoiding.
హ్మ్.
ఎక్కడన్నా ఏం బ్రదర్ ఎట్లా ఉన్నారు, మరదలు గారు ఎలా, చీఫ్ మినిస్టర్ కదా, మరదలు గారు ఎలా ఉన్నారు, నాగార్జున ఎలా ఉన్నాడు అంటుండేవాడు.
హ్మ్. హ్మ్.
బాగానే ఇది అందరూ అందరూ ఆయన సంస్కారం అనుకోవాలని
హ్మ్.
అలా అనేవాడు.
హ్మ్.
మరి చీఫ్ మినిస్టర్ కదా, పలకరించకపోతే కావాలని నేను మాత్రం వెళ్ళేవాడిని కాదు, నేను మాత్రం వెళ్ళేవాడిని కాదు.
హ్మ్. మళ్ళీ ఎక్స్‌పోజర్. హ్మ్.
చీఫ్ మినిస్టర్ అయితే ఇటువంటి చీఫ్ మినిస్టర్ నేను చాలామందిని చూశాను అనుకునేవాడిని. నేను seen so many.
హ్మ్. Yeah!
నాకు నాకున్న పొలిటీషియన్స్తో ఉన్న టచ్ ఎవరికీ లేదు, సినిమా వాళ్ళతో
మీకే ఎక్కువ పరిచయాలుండేయి.
అందరితో నేను చాలా దగ్గరగా ఉన్నవాడిని అండి.
హ్మ్.
అంచేత ఎందుకు విమర్శిస్తాను నేను? నేను నేను ఆయన పిలిచి మర్యాదగా ఎన్నోసార్లు పిలిస్తే వద్దన్నవాడిని నేను, నువ్వు కూడా వద్దన్నవాడిని నేను. ఆయన విమర్శించాల్సిన అవసరం నాకేముంటుందో నేను ఆలోచించలేకపోయాడు.
హ్మ్.
దాంతో మళ్ళీ ఎందుకో ఇండస్ట్రీ రెండోసారి చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఇండస్ట్రీ వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి, you are the senior most, why don't you preside over అన్నా.
హ్మ్.
రామారావు లక్షణాలు మంచివి కావు, రాను, నేను రాను
హ్మ్. హ్మ్.
రానంటే ఆయన అడుగుతారు ఏం చెప్పండి, నేను రానన్నాను చెప్పండి, కోపంగా ఉన్నాను చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.